మొత్తం కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీలో మీకు పైట్ చింగ్ చూడండి, ఇలాగా బార్డర్ మాత్రం మీకు మొత్తం జరీ కాంబినేషన్. అండ్ శారీ అంతా పింక్ కలర్ అండి. ఈ శారీ మీకు వన్ సైడ్ బార్డర్, అంటే పైన వచ్చే బార్డర్ మాత్రం ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ మీకు ఈ శారీలో హైలోనే లైట్ కలర్స్ అడుగుతున్నారు చాలామంది. సో ఈ కలర్ మీకు లైట్ అంటే half white combination with maroon border. And sari కూడా చూడండి, చాలా డీసెంట్ ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది శారీ మాత్రం. ప్యూర్ కాటన్ కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది.
హాయ్ అండి, welcome to our Mana Handloom Sarees.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Mana Handloom Sarees YouTube channel. నేను మీ లీలాకృష్ణ. ఈరోజు మనం భావన హ్యాండ్లూమ్ షాప్లో అయితే ఉన్నామండి. అండ్ భావన హ్యాండ్లూమ్స్ కలెక్షన్స్ ఎలా ఆర్డర్ చేయాలి, ఎలా చెక్ చేయాలి శారీస్ అని అని చాలామంది అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్స్ వెబ్సైట్ ఉంటుంది, W W dot Bhavana handlooms dot in. So ఈ వెబ్సైట్కి వెళ్ళి మీకు అక్కడ గద్వాల్ శారీస్ నుంచి ప్రింటెడ్ శారీస్ వరకు all types of cotton sarees available ఉంటుంది. మీరు వెబ్సైట్ నుంచి కూడా ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. WebSite Link మీకు డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేయండి. ఈ వీడియోలో మినీ గద్వాల్ అండి, చాలామంది ఆ బిలో నైన్ హండ్రెడ్లో మినీ గద్వాల్ శారీస్ కావాలని అడుగుతున్నారు. సో కంప్లీట్గా వీడియోలో మీకు మినీ గద్వాల్ శారీస్ చూపిస్తాను. కలెక్షన్ అయితే చూద్దామండి. భావన హ్యాండ్లూమ్స్లో మీరు చూస్తున్న బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. ఈ వీడియోలో మీకు చూపిస్తున్న collection mini Gadwal cotton sarees. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్ విత్ మీకు పైట్ చెంగు వచ్చేసి బార్డర్ కాంబినేషన్ అయినా గ్రీన్ కలర్లో వస్తుంది. స్మాల్ బార్డర్స్ అండి. అంటే గద్వాల్లో చాలామంది అంటే వన్ సైడ్ బార్డర్స్ చూస్తారు, టూ సైడ్ బార్డర్స్. బట్ ఈ ఈ శారీస్ మినీ గద్వాల్ ఏంటంటే one side border, both two borders కూడా సేమ్ బార్డర్ వస్తుంది. అండ్ వీటిలో యూజ్ చేసే జరీ మీకు ఫ్లోరా జరీ, అంటే మీకు బిలో ప్రైజెస్లో కావాలంటే మాత్రం బెస్ట్ క్వాలిటీ ఉంటుంది ఈ శారీ. అండ్ ఈ శారీకి మొత్తం కూడా మీకు పింక్ కలర్ ప్లెయిన్ చీర అండి. శారీ ఎంత ప్లెయిన్ వస్తుంది విత్ బార్డర్స్, చాలా బాగుంటుంది శారీ. ఎవరైతే కొంచెం గద్వాల్ రీజనబుల్ ప్రైజెస్లో కావాలి అని అడుగుతున్నారో ఈ శారీస్ మాత్రం మీకు క్వాలిటీ పరంగా కానీ లుక్ పరంగా కానీ చాలా బాగుంటుంది. విత్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్. గద్వాల్ శారీస్ అంటే బ్లౌజెస్ రావు, without blouses sari five point five zero meters with light weight, price eight double nine, free shipping all over India. Shipping charge ఏమీ ఉండదండి మీకు. నేను ఇందులో కలర్స్ కూడా మీకు అంటే వీడియో మొత్తం మీకు nearly twenty four to twenty five designs చూపిస్తాను. కలర్స్ అనేవి అంటే ప్రతి శారీ ప్రతి కలర్ అవైలబుల్ ఉంటుంది. Maroon colour border with green కలర్లో మీకు శారీ, అంటే ఈ కలర్ రాలేదు ఈ కలర్ వస్తే బాగుంటుంది అనుకోవడానికి లేదండి. మ్యాక్సిమం మీకు ప్రతి శారీ అవైలబుల్ ఉంటుంది. అందుకే వీడియో మొత్తం క్లియర్గా చెక్ చేయండి. క్లియర్గా చెక్ చేసి మీకు ఏ కలర్ నచ్చిందో ఆ శారీ మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. లుకింగ్ ఇలా వస్తుంది. ఇలా ఈ వీడియోలో మీకు చూపిస్తున్న శారీస్ మీకు నచ్చాయి, ఆర్డర్స్ ప్లేస్ చేయాలంటే just sari photo screen shot తీసి స్క్రీన్ మీద మీకు కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేసి అక్కడ నుంచి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చండి. లేదంటే మీకు ఫొటోస్ కావాలి, ఫొటోస్లో క్లియర్గా చూస్తామన్న డిజైన్స్ అనేవి మేము ఫొటోస్ కూడా పంపిస్తాము, మీరు ఫొటోస్లో కూడా చెక్ చేయొచ్చు. విత్ శారీ చూడండి, టూ సైడ్ బార్డర్ సేమ్ ఉంటుంది చూడండి, సేమ్ బార్డర్ వస్తుంది, ఇలా వస్తుంది.
అండ్ చాలామంది షాప్ దగ్గరకు వచ్చి శారీస్ తీసుకుంటాం, భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ చెప్పండి అని అడుగుతున్నారు. మీకు భావన హ్యాండ్లూమ్ షాప్ అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా చిలకలూరుపేట అండి. చిలకలూరుపేట బస్ స్టాండ్ దగ్గర నుంచి Markandeya Nagar Kodanda Ramalayam temple near by location Pandaripuram Sugali colony దగ్గర అండి. ఇది అడ్రస్ వచ్చేసి మీకు Google Maps లింక్ కావాలన్నా ఈ లింక్ డిస్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదు మాకు వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు వెంటనే Google Maps లింక్ పంపిస్తాం. మీరు షాప్ దగ్గరకు వచ్చి కూడా శారీస్ తీసుకోవచ్చు. ఈ వీడియోలో చూపించే మినీ గద్వాల్ శారీసే కాదండి, మా దగ్గర గద్వాల్ శారీస్లో ఫైవ్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటుంది. Like eight double nine price నుంచి టూ థౌజండ్ టూ హండ్రెడ్ వరకు ప్లెయిన్ గద్వాల్ బు బుటీస్తో వస్తుంది, two side borders, checks pattern Gadwal, one side border, ఇలాగా different types of Gadwal sarees Bhavana హ్యాండ్లూమ్స్లో ఎప్పుడు అవైలబుల్ ఉంటుంది. అండ్ మీ ప్రియారిటీ మీ మెయిన్గా గద్వాల్ శారీసే మీకు కావాలంటే మాత్రం సో భావన హ్యాండ్లూమ్స్లో కలెక్షన్స్ ఒకసారి చెక్ చేయండి. అండ్ ఇందులోనే లైట్ కలర్స్ అడుగుతున్నారు చాలామంది. సో ఈ కలర్ మీకు లైట్ అంటే half white combination with maroon border. And sari కూడా చూడండి చాలా డీసెంట్ ఉంటుంది, అఫీషియల్ లుక్ వస్తుంది శారీ మాత్రం. ప్యూర్ కాటన్ కాబట్టి మీకు కంఫర్ట్ కూడా ఉంటుంది. ఇప్పుడు వస్తున్న చిన్న చిన్న అకేషన్స్ కూడా ఈ శారీస్ మంచి సూటబుల్ శారీస్. అండ్ ఇలా ఈ శారీ లుక్ ఉంటుంది. అండ్ ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షనే కాబట్టి, సొంత తయారీయే కాబట్టి మీకు కలర్స్ ఎక్కువ కలర్స్ చూపిస్తామండి. ప్రైస్ కూడా రీజనబుల్ ప్రైస్లోనే ఇస్తాము, విత్లో విత్ ఫ్రీ షిప్పింగ్లో, షిప్పింగ్ ఛార్జ్ ఏమి ఉండదు. సో ఇంత మంచి కలర్స్ మీరు భావన హ్యాండ్లూమ్స్లో మాత్రమే చూడగలరు. అండ్ ఈ శారీ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఇలా వస్తుంది. Own manufacturing by Bhavana Handlooms. And ఈ శారీస్ అన్నీ కూడా మీకు కలర్స్ అనేవి లైట్ కలర్స్ వచ్చినా డార్క్ కలర్స్ వచ్చినా ఏ శారీ కూడా కలర్ పోవడం అంటూ ఉండదు. ప్రతి శారీ కలర్ గ్యారంటీ ఉంటుంది. Maroon border with grey colour combination ఈ sari five point five zero meter sari length with light weight ఉంటుంది. ఇలా వస్తుంది శారీ లుక్. మీకు వీడియోలో చూపించే శారీస్లో శారీ కలర్స్తో పాటు బోర్డర్ కలర్స్ కూడా డిఫరెంట్గా ఉంటాయండి. అంటే like blue colours, maroon colours, green colours ఇలాగా బోర్డర్స్ కూడా డిఫరెంట్ కాంబినేషన్స్ చూపిస్తాం. ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. మీకు కావాలంటే సెవెంటీన్ ఫిఫ్టీ టూ థౌజండ్ two హండ్రెడ్లో కూడా మన దగ్గర రిచ్ పళ్ళు గద్వాల్ కాంబినేషన్ కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఆ ఫొటోస్ సెండ్ చేస్తాము, మీరు చెక్ చేయొచ్చు ఆ కాంబినేషన్స్ కూడా. ఇలా వస్తుంది లుక్ అనేది. అండ్ ఇందులో ఇంకొక బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇవి మీకు పార్సిల్స్ కూడా డెలివరీ are DTDC ఈ టూ కొరియర్ సర్వీస్ నుంచి మీకు పార్సిల్స్ సెండ్ చేస్తాం. If two ఈ ఈ కొరియర్ సర్వీసెస్ మీ ఏరియాకి అవైలబుల్ లేకపోతే అప్పుడు ఇండియన్ పోస్ట్ చేస్తామండి. బట్ మేము పంపించే ప్రతిసారి ప్రతి పార్సిల్ మీ ఇంటి వద్దకే వచ్చి ప్యాకింగ్ ఇచ్చి వెళ్తారండి. హోమ్ డెలివరీ ఆప్షన్ ఉంటుంది ఫర్ ఎవ్రీ శారీ మీరు ఆర్డర్స్ ప్లేస్ చేసిన దానికి. అండ్ మీకు భావన హ్యాండ్లూమ్స్లో షిప్పింగ్ కూడా చాలా ఫాస్ట్ ఉంటుందండి. Fastest shipping, fastest delivery, Bhavana Handlooms main priority. మీరు ఆర్డర్స్ చేసిన ప్రతిసారి మీకు చాలా ఫాస్ట్గా రీచ్ అవుతుంది. మీ షిప్పింగ్ లొకేషన్స్ని బట్టి డెలివరీ టైం అనేది డిపెండ్ అయి ఉంటుంది. మ్యాక్సిమం ఫాస్టెస్ట్ షిప్పింగ్ అనేది Bhavana Handlooms main priority. And ఇంకో కలర్ అండి. సో ఈ కలర్ కూడా చాలా బాగుంది. గ్రీన్ కలర్ బార్డర్ వచ్చింది చూడండి. సో గ్రీన్ కాంబినేషన్స్ కూడా ఎక్కువ అడుగుతున్నారు. విత్ పింక్ కలర్లో మీకు శారీ అంతా కూడా. అండ్ ఈ శారీ కాంబినేషన్ అంతా ఇలాగా. ఒకవేళ మీరు షాప్ దగ్గరకు వచ్చి అంతా చెక్ చేసి తీసుకుంటాం అనుకున్నా నియర్ బై లొకేషన్స్లో కనుక మీరుంటే ఖచ్చితంగా షాప్ దగ్గరికి రండి. ఇవే కాదు, వీటితో పాటు మా దగ్గర ఉన్న కలెక్షన్స్ అంతా కూడా మీరు చెక్ చేయండి. సో మీకు నచ్చితే మీరు శారీస్ షాప్ దగ్గర కూడా తీసుకోవచ్చు. ఈ శారీ లుకింగ్లా వస్తుంది. అండ్ ఇందులోనే మీకు గ్రీన్లో కొంచెం లైట్ షేడ్ అండి with maroon colour border. So ఈ కాంబినేషన్ కూడా బాగుంది. సో చాలా సింపుల్గా ఉంటుంది శారీ, బట్ లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. హ్యాండ్లూమ్ శారీ ఇవన్నీ కూడా. అండ్ ఈ కాంబినేషన్లో హండ్రెడ్ కౌంటే వస్తుందండి. బట్ మీకు శారీ ఏమిటంటే చాలా రీజనబుల్ ప్రైస్లో వస్తుంది, విత్ స్మాల్ బోర్డర్స్లో వస్తుంది. ఇలా వస్తుంది కాంబినేషన్ అనేది. అండ్ ఇందులోనే కలర్స్ చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ కలర్. సో ఈ వీడియోలో చూపించే శారీస్లో కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది. చాలామందికి అవే కలర్స్ నచ్చి ఒకే కలర్ ఎక్కువ మంది అడగడం వలన సో ఆ కలర్ అవుట్ ఆఫ్ స్టాక్ ఫాస్ట్గా అయిపోతుంది. సో వీడియో చూసినప్పుడే మీకు ఏదైనా శారీ బాగా నచ్చిందంటే మాత్రం వెంటనే ఫాస్ట్గా మాకు మెసేజ్ చేసి స్టాక్ కన్ఫర్మ్ చేసుకుని వెంటనే ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఇందులోనే మీకు ఇంకొక colour, so red colour, red colour and maroon colour border combination వచ్చింది. రెడ్ కలర్ కూడా ఎక్కువ మంది అడుగుతున్నారండి. సో ఈ శారీ కాంబినేషన్ అంతా కూడా చూడండి ఇలా వస్తుంది. అండ్ ఓవరాల్ లుక్ చూస్తే మాత్రం ఈ శారీ చూడండి ఎంత బాగుంది, ఇలా వస్తుంది. అండ్ చాలామంది పేమెంట్ ఆప్షన్స్ అడుగుతున్నారండి. అంటే శారీస్ మాకు నచ్చాయి కానీ పేమెంట్ ఆప్షన్స్ ఏంటి, పేమెంట్స్ ఎలా చేయాలని అడుగుతున్నారు. మీకు పేమెంట్ ఆప్షన్స్ వచ్చేసి credit cards, debit cards, net banking, PhonePe, Google Pay, Paytm, ఇలా all types of payment options మేము యాక్సెప్ట్ చేస్తాం. బట్ క్యాష్ ఆన్ డెలివరీ మాత్రం ప్రజెంట్ లేదండి. Maroon colour border with green colour sari అండి. సో గ్రీన్ కాంబినేషన్ వచ్చింది. అండ్ ఈ కలర్ కూడా చూడండి, సో ఇలా వస్తుంది శారీ అంతా కూడా చాలా బాగుంది. మన వెబ్సైట్లో కూడా గద్వాల్ శారీస్ ప్రజెంట్ అవైలబుల్ ఉన్నాయండి. వెబ్సైట్ ఒకసారి చెక్ చేయండి. మీరు వెబ్సైట్ నుంచి కూడా శారీస్ ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. వెబ్సైట్లో ఏంటంటే మీరు క్రెడిట్ కార్డ్స్, డెబిట్ కార్డ్స్ కూడా అప్లై చేసి శారీస్ మీరు తీసుకోవచ్చు. And emerald green colour sari అండి with royal blue colour border వచ్చింది. అండ్ ఈ కాంబినేషన్ చూడండి. సో శారీ అంతా కూడా ఇలాగా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. లుక్ వైజ్గా మాత్రం చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షన్ అండి. అండ్ ఈ వీడియోలో చూపిస్తున్న ఈ కలెక్షనే కాదండి, ఎస్టర్డే కూడా మీకు ఒక వీడియో చేశాము. ఆ కలెక్షన్ కూడా చాలా బాగున్నాయి. Cotton sarees with hand block and digital prints మీద అవి కూడా ఎక్కువ మంది అడుగుతున్నారు. ఒకసారి ఆ కలెక్షన్ కూడా చెక్ చేయండి. మీకు ఒకవేళ ఆ శారీస్ నచ్చినా మీరు అవి కూడా చెక్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయొచ్చు. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. ఇలా భావన హ్యాండ్లూమ్స్లో మీకు ఇయర్లో three sixty five days cotton sarees, cotton products మాత్రమే మేము సేల్ చేస్తామండి. కాటన్లో all types of designs like printed cottons, hand block designs, Kanchi cottons and కాటన్లో మీకు ఏ డిజైన్స్ అయినా కానీ ఎప్పుడు ఎప్పుడు కూడా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఈ శారీ లుకింగ్ ఇలా వస్తుంది. అండ్ ఇంకొక కలర్, సో ఈ కాంబినేషన్ కూడా రేర్ కలర్ అండి. అంటే ఇలాంటి కలర్స్ కొంచెం రేర్గా వస్తుంటాయి. ఎప్పుడు యూస్ చేసే కలర్స్ కాకుండా కొంచెం డిఫరెంట్గా కావాలంటే మాత్రం సో ఈ శారీ ఒకసారి చెక్ చేయండి. ఇలా వస్తుంది లుకింగ్ అనేది. అండ్ ఇంకో కలర్ రాయల్ బ్లూ కలర్ బోర్డర్లో వచ్చింది. ఈ శారీ మీకు బిస్కెట్ కలర్ కాంబినేషన్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ ఈ శారీ మీకు ఓవరాల్ లుక్ చూడండి.
ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ ఈ వీడియోలో ఈ మినీ గద్వాల్ శారీస్లో మీరు చూస్తున్న last and beautiful colour royal blue colour మీకు బార్డర్. ఈ శారీ అంతా కూడా యాష్ కలర్ అంటే గ్రే కలర్ కాంబినేషన్ వచ్చింది. ఈ శారీ కూడా చూడండి ఎంత డీసెంట్గా ఉన్నాయి, ప్రతి కలర్ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఈ శారీ లుకింగ్ ఇలాగా. వీటి price eight double nine free shipping. And ఈ వీడియోలోనే మీకు చూపిస్తున్న మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. అండ్ ఇవి పోచంపల్లి డిజైన్ వస్తుంది మీకు, మొత్తం కూడా ప్యూర్ కాటన్ ఫ్యాబ్రిక్ మాత్రమే వస్తుంది శారీ మాత్రం. అండ్ ఈ శారీలో మీకు పైట చింగు చూడండి, ఇలాగా బార్డర్ మాత్రం మీకు మొత్తం జరీ కాంబినేషన్. అండ్ శారీ అంతా పింక్ కలర్ అండి. ఈ శారీ మీకు వన్ సైడ్ బార్డర్ అంటే పైన వచ్చే బార్డర్ మాత్రం ఇలాగా స్మాల్ బార్డర్ వస్తుంది. బాటమ్ బార్డర్ మీకు ఈ శారీలో హైలైట్ కాంబినేషన్గా ఉంటుంది. మొత్తం కూడా పోచంపల్లి డిజైన్తో వస్తుంది. శారీ చాలా బాగుంటుంది. ఇలాంటి శారీస్ మీకు ఏజ్ ప్రిఫరెన్స్ ఉండదండి, ఏ ఏజ్ వాళ్ళు కట్టుకున్న శారీ చాలా బాగుంది. ఎందుకంటే వన్ సైడ్ బార్డర్స్ ఏ ఏజ్ వాళ్ళకైనా చాలా మంచి లుక్ వస్తుంది. అండ్ ఈ శారీ కాంబినేషన్ చూస్తే మాత్రం ఇంత మంచి లుక్ ఉంది. ఈ sari price fourteen fifty rupees, all over India free shipping వస్తుంది. అండ్ ఇందులో ఇంకో కలర్ చూడండి, ఈ కలర్ బిస్కెట్ కలర్ కాంబినేషన్ వచ్చింది, లైట్ బిస్కెట్ కలర్. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇలా వస్తుందండి శారీ అంతా కూడా. ఇవన్నీ కూడా మళ్ళీ చెప్తున్నాను అండి, భావన హ్యాండ్లూమ్స్ ఓన్ ప్రొడక్షనే కాబట్టి ఇంత రీజనబుల్ ప్రైస్లో ఇన్ని మంచి కలర్స్ చూపిస్తున్నాము. అండ్ ఈ శారీ చూడండి ఇంత బాగుంటుంది. అండ్ ఇవే కాదండి, సో వన్ సైడ్ బార్డర్లో మీకు గద్వాల్లో కూడా అవైలబుల్ ఉన్నాయి. అంటే చెక్స్ ప్యాటర్న్ మీకు ప్లెయిన్గా కావాలి కావాలన్నా చెక్స్లో ఉంటాయి, లేదా బుటీస్లో కూడా ఉంటాయి. అవి కూడా ఒకసారి క్లియర్గా చెక్ చేయండి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంది ఖచ్చితంగా అంటే మాత్రం ఒక మెసేజ్ చేయండి. సో ఆ కలెక్షన్ కూడా సెండ్ చేయండి వన్ సైడ్ బార్డర్ అని. ఖచ్చితంగా ఫొటోస్ పంపిస్తాము, మీరు క్లియర్గా చెక్ చేయొచ్చు అవి కూడా. అండ్ ఇంకో కలర్ చూడండి, ఈ కలర్ మీకు light pink colour, so light combination వచ్చింది, పింక్లోనే కొంచెం లైట్ షేడ్. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది. ఇవన్నీ మీకు ఫొటోస్లో కూడా చూపిస్తామండి, క్లియర్గా ఉంటుంది డీటెయిల్స్ అన్నీ కూడా. Pochampally one side border cotton sarees with zari border ఇలా వస్తుంది. అండ్ ఇంకో కలర్, సో ఈ కలర్ బ్రిక్ కలర్, ఇటుకరాయి కలర్ కాంబినేషన్లో కొంచెం డార్క్ కలర్ అండి. ఈ కాంబినేషన్ కూడా బాగుంది. వీటికి కూడా బ్లౌజెస్ రావండి, without blouses five point five zero metres sari length ఉంటుంది. అండ్ ఈ కాంబినేషన్ కూడా బాగుంది, చాలా బాగున్నాయి ఈ శారీస్ అన్నీ కూడా. కలెక్షన్, కలర్స్, డిజైన్స్ చాలా బాగున్నాయండి వీటిలో మాత్రం. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా వీడియో లైక్ చేయండి. మీకు ఏ ఏ మోడల్ నచ్చింది, ఏ కలర్ నచ్చింది అనేది కూడా కామెంట్ చేయండి. సో మన హ్యాండ్లూమ్ శారీస్ మన హ్యాండ్ మన హ్యాండ్లూమ్ శారీస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీరు వీడియో కామెంట్ చేస్తే మాకు అర్థమవుతుంది మీకు ఎక్కువ ఈ శారీస్ నచ్చాయా లేదా, లేదంటే ఏ కలర్స్ ఏ డిజైన్స్ నచ్చాయని మాకు తెలిస్తే నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో కొంచెం అలాంటి డిజైన్స్ మేము ఎక్కువగా తయారు చేపిస్తామండి, మా మగ్గాల మీద నేర్పిస్తామండి. ఇలా వస్తుంది ఈ శారీ. అండ్ ఇంకో కలర్, ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుందండి, చాలా క్లాసిక్ లుక్ ఉంది ఈ కలర్. అందుకే మిస్ అవ్వద్దు, కొన్ని కలర్స్ ఫాస్ట్గా అయిపోయే ఛాన్స్ ఉంటుంది, ఎవరూ మిస్ అవ్వద్దు. మీకు నచ్చితే మాత్రం వెంటనే మెసేజ్ చేసి ఆర్డర్స్ ప్లేస్ చేయండి. ఇలా వస్తుంది ఈ శారీ లుకింగ్. ఈ వీడియోలో మీరు చూస్తున్న లాస్ట్ అండ్ బ్యూటిఫుల్ కలర్ అండి. సో ఈ శారీ మీకు మొత్తం పోచంపల్లి డిజైన్ విత్ కొంచెం డార్క్ పింక్ కాంబినేషన్ వచ్చింది శారీ అనేది. ఈ శారీ లుకింగ్ ఇలాగా. అండ్ Overall looking ఇలా వస్తుంది. Without blouse Pochampally, so zari border, one side border combination. వీటి prices fourteen fifty free shipping. ఇలా ఈ వీడియోలో మీకు చూపించిన mini Gadwal and Pochampally design sarees నచ్చాయనుకుంటున్నాను. And website కూడా ఒకసారి చెక్ చేయండి, వెబ్సైట్లో మీకు మంచి కలెక్షన్ ఉంది. Thanks for watching.